హలో అండి, మనం ప్రజెంట్ వడ్డిపల్లి దగ్గర అయితే ఉన్నాము, టోల్ ప్లాజాకి చాలా దగ్గరలో. ఇక్కడ మూడు లక్షల యాభై వేల సెంటుని జస్ట్ రెండు లక్షల యాభై వేలకైతే ఇస్తున్నారు. అది కూడా ప్రీ లాంచింగ్ ఆఫర్ కింద జస్ట్ మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బుకింగ్ వరకు మాత్రమే ఈ ఆఫర్ అయితే వర్తిస్తుంది. తర్వాత మనకి మూడు లక్షల యాభై వేలు అయితే వస్తుంది అనమాట. సో మీరు ఆలస్యం చేయకుండా బుకింగ్ అయితే చేసుకోండి. సో ఈ వెంచర్ వచ్చేసరికి A T P real estate associate. Present మనం ఉండే వెంచర్ వచ్చేసరికి ఏటీపీ వన్. ఈ వెంచర్ మొత్తము ఆరు ఎకరాలు అయితే ఉందండి. సో మనకి ఒక్కొక్క ఫ్లాట్ వచ్చేసరికి ముప్పై మూడు ఇంటూ నలభై కొలత అయితే ఉంటుంది. ముప్పై మూడు పొడవు, నలభై వెడల్పు అయితే ఉంటుంది. మనకి ఇక్కడ చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఆర్చ్ ఉంది, అలాగే drainage facility, roads, electricity, compound, so ఇలాంటి ఫెసిలిటీస్ అనేవి చాలా ఉన్నాయి. డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన వాళ్ళ యొక్క నెంబర్ అయితే ఇస్తున్నాను, వాళ్ళకైతే కాల్ చేయండి, మీకు మరిన్ని డీటెయిల్స్ అయితే చెప్తారు. సో ఇంకా దగ్గరలోనే ఈ తోటంతా మనకి వెంచర్ గా అయితే వేస్తున్నారు. సో ఈ ఆఫర్ అయితే మీరు మిస్ చేయొద్దండి. మనకి వడ్డిపల్లి దగ్గర, అలాగే టోల్ ప్లాజా దగ్గర, పంపునూరు కూడా చాలా దగ్గర అనమాట. సో మనం Anantapur నుంచి పంపునూరు వెళ్ళేటప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ అయితే వస్తుందండి ఈ వెంచర్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీ ముందుకు ఎన్నో తెస్తూ ఉంటాను. సో మీ సపోర్ట్ గా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఫ్లాట్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళకైతే ఈ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. సో ఇలాంటి ఆఫర్ అయితే మరీ మరీ అయితే రాదు, చాలా అరుదుగా అయితే వస్తుంది. సో ఈ అవకాశాన్ని అయితే మిస్ చేయొద్దండి. మనకి రోడ్డుకి పక్కనే అండి ఈ వెంచర్. సో చాలా దూరం కూడా కాదు, జస్ట్ జీరో మీటర్స్ అని చెప్పుకోవచ్చు, అంత దగ్గర. సో ఈ అవకాశాన్ని అయితే మిస్ చేయొద్దండి. మనకి one lakh pre booking offer కింద మనకి ఈ ఫ్లాట్స్ అయితే సేల్ చేస్తున్నారు. జస్ట్ మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బుకింగ్ వరకు మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. సో ఈ ఆఫర్ అనగానే చాలా మంది బుకింగ్ చేయడానికి అయితే వస్తూ ఉంటారు. సో మీరు వెంటనే రియాక్ట్ అయ్యి ఇక్కడ ఫ్లాట్ చూసి మీకు నచ్చితేనే బుకింగ్ అయితే చేసుకోండి. ఎందుకంటే అడ్రస్ వచ్చేసరికి వడ్డీపల్లి నుంచి టోల్ ప్లాజాకి వెళ్తాం కదా, సో మనం పక్కనే మనకి వెంచర్ అయితే స్టార్ట్ చేశారండి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ తోటని మనకి ఆ వెంచర్ గా అయితే స్టార్ట్ చేస్తారు. సో ప్రీ బుకింగ్ ఆఫర్ కింద మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బుకింగ్ వరకు మాత్రమే ఆఫర్ అయితే ఉంటుంది. ఒక సెంటు మూడు లక్షల యాభై వేలు మనకి ఆఫర్ కింద, బుకింగ్ ఆఫర్ కింద రెండు లక్షల యాభై వేలకు మాత్రమే ఇస్తున్నారు. అంటే వన్ ల్యాక్ అయితే డిస్కౌంట్. ఎందుకంటే రోడ్డుకి పక్కనే ఉంది వెంచరు. కొంచెం మిగతా ప్లాట్స్ అయినా చూశాను, రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ అయితే ఉంది. సో ఇదైతే కాదు, చాలా దగ్గర, మీరైతే చూడొచ్చు, చాలా దగ్గర. అలాగే మనకి వడ్డిపల్లి ఇక్కడ నుంచి రోడ్లోంచి కనిపిస్తుంది, అలాగే టోల్ ప్లాజా కూడా మనకైతే కనిపిస్తుంది. సో అంత దగ్గర, సో చాలా కన్వీనియంట్ ఈ వెంచర్ అయితే. సో ఈ వెంచర్ మనకి మొత్తం ఆరు ఎకరాలు అయితే ఉంటుంది. సో మొత్తం ఒక ప్లాట్ మూడు సెంట్లు అయితే ఉంటుంది. మనకి మూడు సెంట్లు కలిసి ఏడు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే. సో ఈ ఆఫర్ ఎప్పటి వరకు అంటే just twenty five percent booking వరకు మాత్రమే, తర్వాత ఈ ఆఫర్ అయితే వర్తించదు. తర్వాత మీరు వెంటనే ఇక్కడ ఫ్లాట్స్ చూసి తర్వాత మీరు బుకింగ్ అయితే చేసుకోండి. నేను చెప్పిన అనేసి మీరైతే మీరు బుకింగ్ అయితే చేసుకోవద్దండి. ఇక్కడ పూర్తిగా మీరు డీటెయిల్స్ తీసుకున్న తర్వాతనే ఇక్కడ ఫ్లాట్స్ అయితే తీసుకోండి. వాళ్ళ యొక్క డీటెయిల్స్ అయితే స్క్రీన్ పైన ఇస్తున్నాను, వాళ్ళకైతే కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్స్ తీసుకొని ఈ ఫ్లాట్ని అయితే తీసుకోండి. సో మీ నుంచి చిన్న రిక్వెస్ట్, మన ఛానల్లో సబ్స్ చాలా తక్కువ ఉన్నాయి. సో చాలా మంది సబ్స్ తక్కువ ఉన్నాయి అనేసి అడుగుతున్నారు. కాబట్టి మీ సపోర్ట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఎవరైనా ప్లాట్ తీసుకోవాలని ఫ్యూచర్ ప్లానింగ్ ఉంటుంది అనుకోండి, వాళ్ళకైతే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇదండి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching, have a nice day. Me Siddhu.